Hi, welcome to the gratitude challenge day five. Are you ready? ఈరోజు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనతో ఏముంటుందో దానికి thanks చెప్పబోతున్నాం. ఏంటది? Our body and health. అవును, చక్కగా రాయండి ట్వంటీ వన్ రీజన్స్ మనం ఎందుకు thanks చెప్పాలి మన బాడీకి, హెల్త్కి. మనం చాలా సందర్భాల్లో మనం కంప్లైంట్ చేస్తుంటాం, మనం ఎలా ఉన్నాం చూస్తానికి, అలాగే మనలో ఉందేంటి లేనిదేంటి, ఇలా ఎప్పుడు కంప్లైంట్ చేస్తుంటాం. కానీ ఇప్పుడు మనం ఓన్లీ thanks తెలియజేస్తూ మనం రాస్తున్నాం. ఎన్ని? Twenty one reasons for saying thank you to our body and health. మన శరీరానికి మరియు ఆరోగ్యానికి ట్వంటీ వన్ రీజన్స్ సరిపోతాయా? చాలు. కానీ మినిమం ట్వంటీ వన్ రీజన్స్ రాయండి. అలాగే ఈ ట్వంటీ వన్ రీజన్స్ రాయంగానే కింద కామెంట్ బాక్స్లో I have done అని మీరు టైప్ చేయండి. అలాగే ఈ ట్వంటీ వన్ రీజన్స్ రాసిన తర్వాత మీలో ఉన్న ఫీలింగ్స్ ఎలాంటివి జస్ట్ ఒక వర్డ్తో మీరు కామెంట్లో తెలియజేయండి. మీరు ఇంతకుముందు ఫోర్ డేస్ ఎలా ఫీల్ అయ్యారో మీ కామెంట్స్ ద్వారా నేను తెలుసుకుని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఈరోజు కూడా మీరు పూర్తి చేయంగానే కింద I have done అని టైప్ చేస్తూ కింద మీ యొక్క ఫీలింగ్స్ని తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ హిట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎప్పుడైతే మీరు బెల్ ఐకాన్ హిట్ చేశారో రేపు మార్నింగ్ లెవెన్ ఏఎం కల్లా ఎప్పుడైతే వీడియో పోస్ట్ అవుతుందో మీకు వెంటనే మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. రేపు మరలా లెవెన్ ఏఎంకి సిక్స్త్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.